ఆదోని మెడికల్ కళాశాల దాదాపు 70% పూర్తయింది. ఇక 30% చేస్తే పూర్తి అయిపోతుంది. 58 ఎకరాల్లో ఆదోని మెడికల్ కళాశాల బాగా బ్రహ్మాండంగా ఉంది. వెనకబడ్డ ప్రాంతం అది, కర్ణాటక బోర్డర్ ప్రాంతం. చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా కూడా వైద్యం లేక వాళ్ళు చెబుతా ఉన్నారు, నిన్నటి రోజున కర్నూలు వెళ్లే లోపు చాలా మంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయని. అంబులెన్స్ లో ఎమ్మిగనూరు, ఆదోని ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కర్నూలు హెడ్ క్వార్టర్ పోవాలంటే మెరుగైన వైద్యం కోసం వెళ్ళాలంటే ఈ లోపే యాక్సిడెంట్లైనా, గర్భం దాల్చినటువంటి డెలివరీ కేసులైనా చాలా అంశాల్లో వాళ్ళకి ప్రమాదాలు జరిగాయని చెబుతున్నారు. వాళ్ళ కళ్ళ ముందే ప్రభుత్వ ఆసుపత్రి కనుక వస్తే, వైద్య విద్య వస్తే ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. అట్లాంటి కళాశాలని ఈ రోజున కిమ్స్ అనేటువంటి ఒక సంస్థకి బిడ్ రూపంలో దొరికిందని పేపర్లో వచ్చింది. మేము దానికి కిమ్స్ సంస్థ కూడా చెబుతా ఉన్నాం, మీరు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా, ఈ ప్రాంత ప్రయోజనాల దృష్ట్యా మీరు కూడా ఉపసంహరించుకోవాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వ మెడికల్ కళాశాల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, సామాజిక ఉద్యమ సంస్థలు అందరినీ కలుపుకుని జనవరి 9వ తేదీన విజయవాడ ధర్నా చౌక్లో ప్రభుత్వ మెడికల్ కళాశాల పరిరక్షణ కోసం ఒక దీక్షని, ఒక సామూహిక దీక్షని నిర్వహిస్తా ఉన్నాం. ఈ దీక్షలో అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాం.